ముద్రగడ లాంటి రాజకీయ నాయకుడు మా జీవితంలో ఇంతవరకు చూడలేదు. అలాంటి నాయకుడును నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలి. Y S R Congress party state executive member Jeenu Mahesh Babu ఆధ్వర్యంలో ముద్రగడను కలిసిన పలువురు ఎన్ఆర్ఐలు. ముద్రగడ లాంటి నాయకుడు మా జీవితంలో ఇంతవరకు ఎక్కడా చూడలేదని, అలాంటి నాయకుడును నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని పలువురు ప్రవాస ఆంధ్రులు అన్నారు. గురువారం మండల కేంద్రమైన కిర్లంపూడి ముద్రగడ స్వగృహంలో Y S R Congress party state executive member Jeenu Mahesh Babu ఆధ్వర్యంలో యుఎస్ఐ, నెదర్లాండ్, స్విట్జర్లాండ్, ఉత్తర కొరియా దేశాలలో స్థిరపడిన పలువురు ఎన్ఆర్ఐలు ముద్రగడను మర్యాదపూర్వకంగా కలిశారు. ముద్రగడ ఇంటికి వచ్చిన ప్రవాస ఆంధ్రులను సాదరంగా ఆహ్వానించి ముద్రగడ చేతుల మీదుగా అల్పాహార విందును అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో జరుగుతున్న గత, ప్రస్తుత రాజకీయ అంశాలను ముద్రగడను అడిగి తెలుసుకుని సంతోషం వ్యక్తం చేశారు. అనంతరం జగపతి నగరం గ్రామంలో ఇంటింట ప్రచారం నిర్వహిస్తున్న గిరిబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా జగన్ రాష్ట్రానికి మళ్లీ ముఖ్యమంత్రి ఎందుకు కావాలి అని ప్రజలకు వివరించడమే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని పలువురిని కోరారు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. తామంతా విదేశాల్లో స్థిరపడినప్పటికీ రాష్ట్ర భవిష్యత్తును, ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి మళ్లీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ప్రచారం చేయడం జరుగుతుందన్నారు. సందర్భంగా ఎన్ఆర్ఐ బ్రహ్మానందరెడ్డి మాట్లాడుతూ సీనియర్ నాయకులు వైసీపీ నేత ముద్రగడను కలవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఆయన ఇచ్చిన ఆతిథ్యం తీరు అలాంటి నాయకుడిని ఇంతవరకు ఎక్కడా చూడలేదన్నారు. అలాంటి నాయకుడిని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వెంకట్ మేడపాటి, కార్తీక్ ఎల్లా ప్రగడ, సారథి, IT professional Pratap, పలువురు ప్రవాస ఆంధ్రులు పాల్గొన్నారు.
జలుబు చేసిందా?
జడ్డంగి అన్నవరంలో ఉన్నారు మినిస్టర్గా ఉన్నప్పుడు జగన్ గారిని స్కూల్ బస్ వేసుకెళ్ళి ఒక సమస్య మీద జడ్డంగి మా స్కూల్
ఉమ్.
రెండు బస్సు వేసుకొచ్చి మా ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు, మా
స్కూల్ సమస్య ఉంది
ఉమ్.
ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు, మా ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు.
స్కూల్ సమస్య ఉందని చెప్పేసి మేమందరూ రెండు
అమ్మమ్మ గుడ్.
మీ బట్టలు మార్చుకో బాగాలేదు,
బస్సుల్లో ఆయన దగ్గరికి వెళ్ళాము.
బట్టలు మార్చుకో.
కానీ మరి సిస్టమ్ బ్యాలెన్స్ చేయడానికి మీలాంటి వారు పదవుల్లో కూడా ఉండాలండి. మీరు ఎమ్మెల్యే అవ్వాలి, ఎంపీ అవ్వాలి, మినిస్టర్ అవ్వాలి.
ఇరవై సంవత్సరాల నుంచి ఏ పదవి లేదు సార్, అందరికీ పనులు చేస్తాను ఉన్నాను.
ఉమ్.
ఏ పని అవసరం సార్. నా తమ ఆఫీస్ ఒకటే అయిపోయింది సార్.
ఉమ్.
నా దగ్గర పనిచేసిన చీఫ్ సెక్రటరీ అయ్యారు సార్.
ఓకే.
వెంకట గారు
ఉమ్.
మంచివారు కాదండి, అందరూ అలాగే పనిచేసిన సార్. మంచివాళ్ళు కూడా సెక్రటరీ అందరూ కూడా చీఫ్ సెక్రటరీ అయ్యారు సార్. నా రిలేషన్ అలా కంటిన్యూ చేస్తారు, అందరూ రిటైర్ అయిపోయారు సార్.
ఉమ్. మీ జ్ఞాపక శక్తి కూడా చాలా గొప్ప జ్ఞాపక శక్తి. ఉమ్.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ప్యాక్ చేయమన్న పేరే అలా ఉంచారు.
బండి బండి తిప్పేసుకోమని బండి.
ఓకే, నా పేరు బ్రహ్మానంద రెడ్డి అండి. మేము స్విట్జర్లాండ్ నుంచి వచ్చాము. ఇదంతా మా ఎన్ఆర్ఐ వింగ్ తరఫున మేము వచ్చామండి. మేము ఎందుకు వచ్చినామంటే why A P need Jagan అనే కార్యక్రమం తీసుకొని ఈ ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు బస్సెస్ ఒక మూ three hundred plus okay N R Is తిరిగి ఎన్ఆర్ఐస్ వచ్చామండి. మొత్తం ఫోర్ ఓకే ఫోర్ బస్సెస్గా ఒక్కో రీజన్లో మేము తిరుగుతున్నామండి. ఒక బస్సు ఈస్ట్ అండ్ వెస్ట్, ఇంకొక ఇంకొక బస్సు వచ్చి వైజాగ్, ఇంకోటి గుంటూరు వెస్ట్, గుంటూరు గుంటూరు అండ్ విజయవాడ, ఇంకొకటి వచ్చి నెల్లూరు అండ్ రాయలసీమ వెళ్తుందండి. మేము ఇక్కడ జరిగిన అభివృద్ధి ప్లస్ ఇక్కడికి వచ్చిన ఇండస్ట్రీల గురించి, ఇక్కడ జరుగుతున్న ఓకే డెవలప్మెంట్ గురించి మేమంతా కూడా ప్రజల్లో చైతన్యపరుస్తూ తిరు ఓకే తిరుగుతున్నామండి. ఓకే, సో జగన్ గారికి ఓటేయమని మా అందరి తరఫున మేము కోరుకుంటున్నామండి. జై జగన్.
పద్మనాభ గారిని కలిసారు కదా, పద్మనాభ గారిని కలిసారు కదా, మీ అనుభూతి?
సార్ మేము ఓకే సార్, ఇక్కడ కిర్లంపల్లి వచ్చి పద్మనాభ గారిని కలిసామండి. ఆయన ఆశీర్వాదం తీసుకున్నాము. అయితే అతను హాస్పిటాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. మేము మా జీవితంలో ఇప్పటి వరకు అటువంటి నాయకుడిని అయితే మేము కలవలేదండి. సో మేము we learn many things from him అండి. టుడే విత్ ఇన్ వన్ అవర్లో కూడా మేము ఇంటరాక్షన్ అయిన టైంలో, so really is a role model for youth అండి.
చాలా గొప్ప విషయం అండి ఆయన కలవడం. ఆయన.